భయం అంటే ఏమిటి? ఇంకా దాని ప్రభావం అంత హానికరంగా ఎందుకు ఉంటుంది? జీవితాన్ని పరివర్తన చేసే ఈ వ్యాసంలో మనం భయాన్ని అధిగమించడంతో పాటు జీవితాన్ని సంపూర్ణంగా అనుభూతి చెందడం ఎలాగా, జీవన వైవ వైభవాన్ని సంపూర్ణంగా అనుభవంలోకి తెచ్చుకోవడం ఎలాగా అనే అంశాలను అవలోకనం చేద్దాం. భయం అంటే ఏమిటి? సద్గురు, భయం కలిగేది ఎందుకంటే మీరు జీవించటం లేదు, మీ ఆలోచనల్లో జీవిస్తున్నారు. ప్రతి క్షణము మీ భయం అంతా తరువాత ఏం జరగబోతుందో అన్న దాని గురించి. అంటే అర్థం, మీ భయం అంతా ఎప్పుడూ అసలు ఉనికిలో లేని దాని గురించి. మీ భయం అసలు ఉనికిలో లేని దాని గురించి అయితే అది వంద శాతం ఊహాజనితమైనది. లేని దాని గురించి భయపడుతూ ఉంటే దాన్ని వెర్రితనం అంటారు. సాధారణంగా జనం సామాజికంగా ఆమోదయోగ్యమైన స్థాయి పిచ్చితనంలో ఉంటూ ఉంటారు. కానీ అసలు ఉనికిలో లేని దాని గురించి మీరు భయపడుతూ బాధపడుతూ ఉన్నట్లయితే అది వెర్రితనం కిందికి వస్తుంది. అంతేనా? భయాన్ని కలిగించేది ఏది? జనం సాధారణంగా నిన్న జరిగిన దాని గురించో లేక రేపు జరగబోయే దాని గురించో ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. అంటే మీ బాధ ఎప్పుడు ఇంకా ఉనికిలో లేని దాని గురించి అన్నమాట. ఎందుకంటే మీరు వాస్తవంలో నిలబడి లేరు గనుక మీరెప్పుడూ మీ ఆలోచనల్లోనే ఉంటున్నారు. మనసు అంటే ఒక భాగం జ్ఞాపకాలు, ఇంకొక భాగం ఊహలు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే రెండూ ఊహలే. ఎందుకంటే ఆ రెండూ కూడా ప్రస్తుతం ఉనికిలో లేవు. మీరు మీ ఊహల్లో మునిగిపోయారు. అదే మీ భయానికి మూలం. మీరు గనక వాస్తవంలో ఉన్నట్లయితే మీకు భయం ఉండదు. భయం ఏం చేస్తుందంటే అది మీ చుట్టూ హద్దులు గీస్తుంది. భయం వలనే మీరు ఎప్పుడూ మీ చుట్టూ హద్దులు నిర్మించుకుంటూ ఉంటారు. ఇలా మీరు హద్దులు గీసుకొని మీ జీవితపు పరిధిని పరిమితం చేసుకుంటే మీరు సురక్షితంగా ఉండొచ్చు. కానీ సమస్య ఏంటంటే అది మిమ్మల్ని మీ జీవితం నుంచి కూడా దూరం చేస్తుంది. మీరు మీ జీవితం, మీరు జీవించటాన్ని నుంచి కూడా దూరం అయిపోతున్నారు. అది నిజమైన రక్షణ. భయం వల్ల కలిగే దుష్ప్రభావాలు. ఇక్కడికి మీరు జీవితాన్ని అనుభూతి చెందడానికి వచ్చారా లేక తప్పించుకోవడానికి వచ్చారా అన్నది మీరే నిర్ణయించుకోవాలి. మీరు జీవితాన్ని అనుభూతి చెందడానికి వచ్చినట్లయితే మీకు తప్పనిసరిగా కావలసినది తీక్షణత.
మీలో తీక్ష్ణత లేకపోతే మీరు పేలవమైన జీవితాన్ని గడుపుతారు. మీరు భయాన్ని మీకు రక్షణ కవచంలా వాడుకున్న మరుక్షణం మీలోని గాఢత తగ్గిపోతుంది. ఒకసారి అది తగ్గిపోగానే మీకు జీవితాన్ని అనుభూతి చెందగలిగే సామర్థ్యం పోతుంది. మీరు ఒక మానసిక రోగిగా మారిపోతారు. కేవలం మీ మెదడులో ఏం జరుగుతుందో అదే మీకు తెలుస్తుంది. మీరు ఎప్పటికీ అద్భుతమైన వాటిని లేక పరమానందాన్ని కానీ అనుభవించలేరు. ఎందుకంటే మీరు భయంతో ఉన్నప్పుడు స్వేచ్ఛానుభూతిని పొందలేరు. మీరు పాడలేరు, ఆడలేరు, స్వేచ్ఛగా నవ్వలేరు, ఏడవలేరు. అసలు జీవితంతో జీవంతో నిండిన దేన్ని మీరు చేయలేరు. కేవలం ఇక్కడ మీ జీవితం గురించి, అందులో ఉన్న ప్రమాదాల గురించి ఏడుస్తూ కూర్చోగలరు. అసలు మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ భయం దేని గురించి? మీ భయం ఎప్పుడూ జరిగిపోయిన దాని గురించి కాదు, అదెప్పుడో జరగబోయే దాని గురించే. ఎప్పుడూ భవిష్యత్తు గురించే. భవిష్యత్తు అంటే జరగబోయేది, అది ఇంకా జరగలేదు, అంటే ఇంకా ఉనికిలో లేదు. కాబట్టి భయం అంటే అర్థం మీరు అసలు వాస్తవంలో లేని దాని గురించి బాధపడుతున్నారని. నిజంగా లేని దాని గురించి బెంగపడుతున్నారంటే మిమ్మల్ని పిచ్చివారనాలా లేక మంచివారనాలా? అందరూ నాలాగే ఉన్నారు అన్నది మాత్రం మీకు ఉన్న ఒకే ఒక్క ఉపశమనం. మెజారిటీ మీతోనే ఉన్నారు. అయినప్పటికీ అది సరైనది కాదు. ఎందుకంటే మీరు వాస్తవంలో లేని దాని గురించి దుఃఖిస్తున్నారు. భయాన్ని అధిగమించడం ఎలా? భయం జీవితం నుంచి పుట్టినది కాదు, భ్రాంతులతో నిండిపోయిన మనస్సు నుంచి పుట్టినది. అస్తిత్వంలో లేని దాని గురించి మీరు బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు వాస్తవానికి బదులు మీ ఊహల్లో అంటే మనసులో పాతుకుపోయి ఉన్నారు. మీ మనసు నిర్విరామంగా భూతకాలాన్ని తింటూ భవిష్యత్తులోకి విసర్జిస్తూ ఉంటుంది. నిజానికి మీకు భవిష్యత్తు గురించి ఏమీ తెలియదు. భూతకాలం నుంచి ఒక ముక్క తీసుకొని దానికి కొంచెం రంగు పూసి అదే భవిష్యత్తు అని అనుకుంటూ ఉంటారు. మీరు రేపటి గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు, కానీ అందులో బతకలేరు. కానీ ప్రస్తుతం ప్రజలు రేపులో బతుకుతున్నారు. అందులో భయం కలుగుతుంది. మీరు చేయగలిగింది ఒక్కటే, వాస్తవంలోకి దిగి రావటం. మీరు లేని వాటిని ఊహించుకోకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు తగిన రీతిలో స్పందిస్తే భయానికి తావే ఉండదు. ఒక్కసారి భ్రమలు అన్నీ తొలగిపోతే ఇక భయం ఎక్కడా? మీరు వాస్తవంలో లేని దాన్ని ఊహించుకోరు. కేవలం ప్రస్తుతం మీ ఎదురుగుండా ఉన్న వాటి గురించి మాత్రమే స్పందిస్తారు.
దయచేసి ఒక్కసారి పరికించి చూడండి. అంత ఘోరంగా ఏం జరగవచ్చు? మహా అయితే మీరు చనిపోతారు, అంతకు మించి ఏమీ కాదు. ఎలాగూ మీరు చనిపోతారు కాబట్టి కనీసం బతికి ఉన్నన్నాళ్ళు జీవించండి. మేము అలా కావాలని ఏమీ అనుకోవటం లేదు. చాలా రోజులు బతకాలనే ప్రణాళికలు వేసుకుంటున్నాము. కానీ చావు రాక తప్పదు, అవునా? జీవితానికి నిజంగా ఏమీ భద్రత లేదు. కేవలం మీరు ఎంత హుందాగా స్వేచ్ఛగా ఈ జీవితాన్ని గడిపారు అన్నదే ప్రశ్న. మీరు నిజంగా జీవిస్తే మరణానికి సార్థకత ఉంది. లేకపోతే జీవనము బాధాకరమే, మరణము బాధాకరమే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.